హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri Recipes. ఈరోజైతే నేను మన రెసిపీలో మొక్కజొన్న పిండితోటి రోటీ, అలాగే ఆవాల ఆకులతోటి మంచి టేస్టీ టేస్టీ కర్రీ ఒకటి ప్రిపేర్ చేశాను. ఇప్పుడైతే మీకు ఇది అర్థమైపోయే ఉంటుంది. Panjab special మక్కీ కా రోటీ అలాగే Sarson ka saag అనమాట. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాము. అలాగే ఈ చలికాలంలో ఇలాంటివి తింటూ ఉంటే చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలా రుచికరంగా ఈ టేస్టీ టేస్టీ రెసిపీస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఆవాల ఆకులు తీసుకోవాలండి. ఆవాల చెట్లు మన పాలకూర, మెంతికూర అవి ఎలా దొరుకుతాయో ఇక్కడ చాలా చోట్ల ఈ ఆవాల ఆకులు కూడా దొరుకుతూ ఉంటాయి. చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇటువంటివి తీసుకోవాలి. ఇవన్నీ బాగా శుభ్రం చేసుకుని, అంటే మొత్తం అంతా క్లీన్ చేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా, వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంచుమించుగా నేను ఒక నాలుగు కప్పుల వరకు ఉండే ఇలా కట్ చేసుకున్న కూర నాలుగు కప్పుల వరకు వచ్చింది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆవాలాకులు హెల్త్కి చాలా మంచిది. అలాగే ఈ కూరలోకి ఒక రెండు కప్పుల వరకు పాలకూర కూడా తీసుకోవాలి. అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదైతే ఆవాలాకులు, అలాగే ఇదైతే పాలకూర ఒక రెండు కప్పులు వచ్చేలా తీసుకోవాలి. అలాగే ఒక కప్పు మెంతికూర కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ మూడు ఆకుకూరలతో కలిపి ఇప్పుడు మనం కూర ప్రిపేర్ చేద్దాం. కుక్కర్ తీసుకోండి. అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని ఈ ఆకుకూరలన్నీ వేసేసుకోవాలి. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరలన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. చాలా సన్నగా తరుక్కోవాలండి, చిన్న చిన్న ముక్కలుగా. ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది కూర. ఇలా నొక్కు పెట్టేసి పెడితే కొంచెం ఉడికేసరికి కిందకి వెళ్ళిపోతాయి. అప్పుడు కుక్కర్ సరిపోతుంది ఉడకడానికి. ఇలా అన్నీ వేసేసి కొద్దిసేపు మూత పెడితే ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేస్తే కొంచెం ఉడికిపోతాయి. ఇప్పుడు చూద్దాము. ఇంకో చూడండి, కిందకు వచ్చేసాయి కదా. ఇప్పుడు మిగిలిన కూరగాయలు వేద్దాము. ఇలా ఉడుకుతుండగానే ఇందులోకి ఒక రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే ఒలిచిపెట్టుకున్న ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తురుము కూడా వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోగా రోటీలకి పిండి కలుపుకుందాము. మొక్కజొన్న పిండి తీసుకోవాలండి. ఇది మనకు బజార్లో దొరుకుతూ ఉంటుంది. ఒక రెండు కప్పుల మొక్కజొన్న పిండి తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఈ పిండి కూడా జొన్న పిండిలాగే వేడి నీళ్ళు వేసి కలుపుకోవాలండి. ఇలా హాట్ వాటర్ వేసుకుని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుని స్పూన్తో కలుపుకోవాలి. చాలా వేడిగా ఉంటుంది. ఇలా కొంచెం ముద్ద ఇలా కలుపుకుని వేడి చల్లారే వరకు మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు మనం మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా కలిపేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే కొంచెం చల్లారింది. ఇప్పుడు మనం చేత్తో కలుపుకోవచ్చు. ఒక ప్లేట్లోకి తీసేసుకుని చేత్తోటి ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ కావాలంటే ఇంకొద్దిగా మామూలు వాటర్ పోసుకోవచ్చు. ఇలా వేడి నీళ్ళతో కలపడం వల్ల పిండి కూడా కొంచెం జిగురుగా తయారవుతుంది. రోటీ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. రోటీలు కూడా మంచి టేస్ట్గా ఉంటాయండి. మొక్కజొన్న పిండి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఒకసారి అంతా కలిపేసుకుంటే పిండి రెడీ అయిపోయినట్లే. ఇదేమి నానబెట్టక్కర్లేదండి, వెంటనే అప్పటికప్పుడు కూడా చేసేసుకోవచ్చు. ఇలా కలిపి రెడీగా ఉంచుకుంటే మనం కూర చేసుకునే లోపుని ఇవి కూడా రెడీ అయిపోతాయి. ఇప్పుడైతే ఆకుకూర ఉడికిందో లేదో చూద్దాము. ఆల్మోస్ట్ ఉడికిపోయింది మొత్తం అంతా. ఇప్పుడు బాగా కలుపుకోవాలి మెత్తగా అయ్యే వరకు. గరిటతో కానీ లేదంటే పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో కానీ బాగా మెదుపుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ ఆన్లోనే ఉంచుకోవాలి. మళ్ళీని సిమ్లో పెట్టి ఉడుకుతూ ఉండగానే మనం ఇలా చేయాలి. ఇలా అంతా కలిపేసిన తర్వాత ఒక మూడు స్పూన్ల వరకు మొక్కజొన్న పిండి వేసుకోవాలి. మళ్ళీ ఇదంతా బాగా కలిసేలాగా మొత్తం అంతా కలపాలి. ఇందులో ఇలా ఈ పిండి వేయడం వల్ల ఇంకా టేస్ట్గా ఉంటుంది కూర కూడా. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఇలాగా ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు ఉడికిపోతే బాగా మెత్తగా అయిపోతుంది కూర. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. దీంట్లోకి మనం పోపు వేసుకుందాము. స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా ఇంగువ, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒక ఐదారు వేసుకుంటే క్రష్ చేసి కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కొంచెం ఇంగు కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి వేయించేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, ఆ వేడికి ఇవి వేగిపోతాయి. ఈ పోపుని ఇప్పుడు మనం ఈ కూరలో వేసేసుకుని కలుపుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి, ఒక పావు టీ స్పూను. మొత్తం అంతా కలిపేసుకుంటే కూర అయితే రెడీ అయిపోయినట్లే. టేస్టీ టేస్టీగా ఆవాల ఆకుల కర్రీ రెడీ అయిపోయింది. పిండి ముందుగా కలిపి ఉంచుకున్నాం కదా, ఈ ఇలాగ చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలి. పిండి అయితే చాలా సాఫ్ట్గా అయిపోయిందండి. వేడి నీళ్ళలో కలిపాం కదా, చాలా బాగా వస్తాయి రోటీలు. మనకు కావాల్సిన సైజులో తీసుకుని ముందు చేతితోటి ఇలా ప్రెస్ చేసుకుని నెమ్మదిగా ఒత్తుకోవాలి. మరి చపాతీ పిండిలాగా స్పీడ్ స్పీడ్గా మనం ఒత్తుకోకూడదు, లేదంటే అంటుకుపోతాయి, విరిగిపోతాయి. కొంచెం పొడిపిండి అద్దుకుంటూ ఇలా రోటీలు తయారు చేసుకోవాలి. రోటీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని రౌండ్ షేప్లో చేసుకోవచ్చు, లేదంటే ఎలాగైనా కాల్ చేసుకోవచ్చు. పెనం మీద పెనం వేడిగా ఉంచుకుని దాని మీద వేసేసి కాల్ చేసుకోవాలి. మామూలుగా మనం గోధుమ పిండి రోటీ ఎలా తయారు చేసుకుంటామో అలాగే ఇది కూడా అలాగే కాల్చుకోవాలి. ఆయిల్ అది ఏం వేయని అవసరం లేదు. ఇలా నేను చూపిస్తున్న విధంగా చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి. ఇలా పొంగుతూ వస్తాయి అన్నమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. ఇవి ఎక్కువ కూడా తినలేమండి, ఒక రెండు తింటే మనకి కడుపు నిండిపోతుంది. కూర ఎక్కువ వేసుకుని రోటీలు తక్కువ తినాలన్నమాట. ఇప్పుడైతే ఇంకోటి కూడా తయారు చేసి చూపిస్తున్నాను. ఇలా రౌండ్ షేప్లో కావాలి అనుకుంటే పైన ఒక రౌండ్ ప్లేట్ మూత పెట్టుకుని ఇలా తీసుకుంటే రౌండ్గా కూడా రోటీలు సమానంగా వస్తాయి. మనకి ఎలా ఎలా వీలుగా ఉంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇటువంటి రోటీలు కూరలు కూడా వింటర్లో తింటే చాలా బాగుంటాయండి బాడీకి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. అంతేనండి, వేడివేడిగా రోటీలు కూర కూడా రెడీ అయిపోయాయి. వీటితో పాటు మనం సలాడ్ ఏదైనా వేసుకుని తింటే చాలా బాగుంటాయి. వేడివేడిగా ఈ రోటీల మీద నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుని తింటే సూపర్గా ఉంటాయి. అలాగే నా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Ganasri recipes channel subscribe చేసుకోండి. Thank you for watching.